నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లా ప్రజలకు హెచ్చరిక. వివరాల్లోకి వెళితే, ఇటీవల కాలంలో రిజిస్టర్ పోస్టులో మనం చూసుకుంటే లాటరీ కూపన్స్ వస్తూ ఉన్నాయి. వాటి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కడప జిల్లా పోలీసులు హెచ్చరిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే, నాప్టాల్, మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్, కేబీసీ వంటి కంపెనీ పేర్లతో లాటరీ కూపన్స్ పంపిస్తూ ఉన్నారు. లాటరీ కూపన్స్తో ఉన్న గిఫ్ట్లో గోల్డ్, ప్రైజ్ మనీ పొందాలంటే ముందుగా ప్రాసెస్ ఫీజు మరియు GST, customs charge, RBI approval అంటూ మీ నుంచి లక్షల్లో డబ్బును కాజేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, ఇలాంటి స్క్రాచ్ కార్డులు ఎవరైనా ఉంటే కానీ ముందే జాగ్రత్త పడాలని చెప్పేసి, కడప జిల్లా ప్రజలు ఎవరు మోసపోవద్దని చెప్పేసి కడప జిల్లా సైబర్ క్రైమ్ పోలీసు వారు హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి ఇటువంటి స్క్రాచ్ కార్డులు కానీ గిఫ్ట్లు కానీ ఎవరైనా రిటర్న్లో మిమ్మల్ని డబ్బులు కట్టమంటే కానీ వెంటనే cyber crime help line number 1930 1930 నెంబర్కు ఫోన్ చేసి మీరు వెంటనే ఫిర్యాదు చేయాలని చెప్పేసి పోలీసు వారు కోరుతూ ఉన్నారు. కాబట్టి కడప జిల్లాలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.